నేను ఎనిస్టా కంపెనీలో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఎన్టీఆర్ జిల్లా నందిగాం నుంచి ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఎనిస్టా కంపెనీ వాళ్ళ బాలా హైబ్రిడ్ వచ్చేసి ఓ పది కాయలు ఎంత తూకం వచ్చినాయో వెయిట్ చూస్తున్నాము. ఒకటో కాయ, రెండో కాయ, మూడో కాయ, నాలుగో కాయ, ఐదో కాయ, ఆరో కాయ, ఏడో కాయ, ఎనిమిదో కాయ, తొమ్మిదో కాయ, పది కాయలు.
వచ్చారా ఇంటికి?
ఈ పది కాయల వెయిట్ వచ్చేసి చూడండి కాటా ఏడు పాయింట్ నాలుగు ఒకటి వచ్చిందండి.
సరే సరే అన్న.
ఈ పది కాయల బరువు వచ్చేసి ఏడు పాయింట్ నాలుగు ఒకటి వచ్చింది.
చేసా.
అట్లాగే భీష్మ ఇత్తనం చూద్దామండి.
సరే.
భీష్మ ఎంత పొడవు వెయిట్ ఉందో భీష్మ కూడా చూద్దాం. పది కాయలు, ఒకటో కాయ, రెండో కాయ, మూడో కాయ, నాలుగో కాయ, ఐదో కాయ, ఆరో కాయ, ఏడో కాయ, ఎనిమిదో కాయ, తొమ్మిదో కాయ, పదో కాయ. ఈ భీష్మ వచ్చేసి ఎనిస్టా కంపెనీది పది కాయల వెయిట్ వచ్చేసి ఏడు పాయింట్ ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు ఉందండి. ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు ఉంది ఈ భీష్మ. కాబట్టి రెండు కాయల వెయిట్ మీకు చూపించడం జరిగింది. కాబట్టి ఈ ఎనిస్టా సీడ్స్ కంపెనీ భీష్మ బాలా కంటే కొంచెం ఎక్కువ బరువు వచ్చిందండి. ఈ వీడియో రైతు సోదరులందరూ చూసి ఈ తేడాన్ని గమనించవలసిందిగా కోరటమైనది. ఇట్లు ఎనిస్టా సీడ్స్ కంపెనీ, బెంగళూరు అండి. Okay, thank you sir.